వామ్మో!
अरे हटा, चल अपना बजा।
మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించడు ఎక్కువ, సూటిగా సూటి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. ముందుగా మన పీపీఆర్ మీడియాను గత 2 సంవత్సరాలుగా ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క చిన్నలకు, పెద్దలకు, పొట్టగండ్లకు, పోరన్లకు అందరికీ కూడా అవ్వలకు, తాతలకు శనార్థులు చెప్పుకుంటున్నా. ఇక మనం తెలుసు కదా, న్యాచురల్ గా పోతాం, న్యాచురల్ గా ఉన్నది ఉన్నట్టు చూపిస్తాం. వెనకలంగా గ్రాఫిక్స్ లేదు, ముందడంగా ఎగురు దిగులు లేదు, అంతా ఉన్నది ఉన్నట్టు చూపించుకోవడమే మన ఛానల్ ప్రత్యేకత. అందుకనే మనకు 3000 సబ్స్క్రిప్షన్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నా తోటి కళాకారులకు, ఈ యొక్క అన్నదమ్ములకు అందరికి కూడా శనార్థులు చెప్పుకుంటూ, ఇవాళ కొత్త కార్యక్రమం అంటే జానపద కళాకారులను ఎన్నో ఛానళ్ళకు పరిచయం చేసినాం కదా, ఇవాళ మన ఛానల్లో మన కళాకారులను మనమే పరిచయం చేద్దామని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మళ్ళీ మన ఛానల్ పేరు తెలుసు కదా, పీపీఆర్ మీడియాల మన పటాసులు అంటే పటాకులు ఎట్లా వెళ్తాయి, ఆ పటాకులను పేలే పటాకులను పట్టుకొచ్చిన, ముందుగా చిన్న పటాకిని పట్టుకొచ్చిన తెలుసు కదా, చూడంగా హైడ్రోజన్ బాంబు చిన్నగా ఉంటుంది, పేలుతో మాత్రం డబాలన చెవులు మోగుతాయి వంకాయ బాంబులు. ఆ వంకాయ బాంబు లాంటి వంకాయ బాంబును పట్టుకొచ్చిన అలా మన ఎక్కడ ఉంటది, ఏం చేస్తుంది ఈ పిల్లగాడు సీరియస్ గా మాట్లాడుకున్నాను కూడా. మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. పల్లె ప్రవీణ్ నేను చెప్పను, చిన్నారి చెప్తుంది. రాండి ఆ బాంబును పరిచయం చేసుకుందాం. చెల్లె నమస్తేరా, మంచిగున్నావా?
నమస్తే అన్న. మంచిగా ఉన్నా, మంచిగానే ఉన్నా.
అంతా బాగుందా? నువ్వు పాటలు పాడతావని మస్తు మంది చెప్పిర్రు, ఈ గుళ్ళకాల కూడా నువ్వు భజనలు చేస్తుంటే చూసినా.
అవునా.
ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి నీ గురించి నువ్వు పరిచయం చేసుకోబెటా.
అందరికీ నమస్కారం. నా పేరు మేడి స్పందన. నేను కంచనపల్లి, మోత్కూరు, యాదాద్రి భువనగిరి డిస్టిక్ లో చదువుతున్నాను.
ఏ క్లాస్?
Second year BiPC.
నీ గురించి ఇంకా చాలా ముచ్చట్లు తెలుసుకుందాం, చాలా మాటలు మాట్లాడుకుందాము. అంతకన్నా ముందుగా ఒక బాంబు వేల్సు, ఫస్ట్ బాంబు ఏం పేలుస్తున్నావు
రాముని గురించి నల్లా నల్లా అని వాడు నామములు గల్లవాడని పాట.
మాట్లాడుతున్నావా?
నల్లా నల్లా అని వాడు నామములు గల్లవాడు, నామములు గల్లవాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు, నల్లా నల్లా అని వాడు నామములు గల్లవాడు, నామములు గల్లవాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు. ఆయందు పాలు దాగి ఏ మందు గేనినాడో, ఏ మందు గేనినాడో, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు, నల్లా నల్లాని వాడు నామాములు గల్లవాడు, నామాములు గల్లవాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు. యశోద ఇంటిలోన ఏ మూలన దాగినాడు, ఏ మూలన దాగినాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు, నల్ల నల్లాని వాడు, నామాములు గల్లవాడు, నామాములు గల్లవాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు. గోవర్ధన గిరి నెత్తి గోవులను కాపాడినాడు, గోపులను కాపాడినాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు, నల్ల నల్లాని వాడు, నామాములు గల్లవాడు, నామాములు గల్లవాడు, కన్నులకు గానరాడే గోపాల కృష్ణుడు బాలుడు, గోపాల కృష్ణుడు బాలుడు.
మొత్తానికి కన్నుల కన్నులా లేదా కృష్ణుడు అయితే కనపడలే, మొక్కుతున్నావా లేదా?
మొక్కుతున్నా అన్న.
శ్రద్ధగా మొక్కితే ఎందుకు రాడు, కానీ నీ పాట ద్వారా వస్తాడులే ఖచ్చితంగా. నువ్వు పోయే లోపల ఇంటికి వచ్చి కూర్చున్నాడు. గోపాలకృష్ణుడు తక్కువడు కాదు. 6000 భామలతో ఆటలాడిండు, 7000 భామలతో ముచ్చటాడిండు. ఇక ఎంత ముద్దుగుంటదంటే, సరేరా ఇంత బాగా పాడుతున్నావు, ఇంత చక్కదనంగా పాడుతున్నావు, అసలు నువ్వు పాటలు అంటే ఈ జనరేషన్ లా ఒక సినిమా పాట వైపు, ఒక జబర్దస్త్ వైపు ఇంకెన్నో చేయాలనుకుంటారు, కానీ నువ్వు ఈ జానపదాల వైపు, భక్తి పాటల వైపు ఎందుకు రావాల్సి వస్తుంది? అసలు నీ పాటల ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది చెప్పుకుంటారా?
నాకు స్కూల్లో నేను స్కూల్లో చదువుతున్నప్పటి నుంచి ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్స్ చేస్తున్నా కానీ ఇట్లా టీచర్స్ వాడమన్నప్పుడు ఇట్లా పాడేదాన్ని అనమాట.
ఫోన్ బంద్.
అంటే బడిలో చదువు గురించి కానీ ఏదైనా ప్రతి ఒక్క పాట ఏదైనా వాడమనే వాళ్ళు టీచర్స్, ఏదైనా వాడేదాన్ని.
ఓకే
నాకు ఎందుకంటే ఫిలిం సాంగ్స్ కన్నా ఇట్లా జానపదాలు అంటే చాలా ఇష్టం. ఫిలిం సాంగ్స్ వినేటప్పుడు అంతా నాకు అట్లా ఉండదులే, కానీ ఇట్లా మన జానపదాలు పదాలు వింటే అదేంటి మనసుకి మంచిగా అనిపించేటట్టు ఉంటాయి. అది ఫిలిం సాంగ్స్ అంతా అనిపించదు.
ఓకే, సో జానపదాల మీద పోవాలనుకున్నావు.
ఇట్లా
ఫస్ట్ గా నువ్వు ఎక్కడ వాడినావు, ఏ పాటతో మొదలు పెట్టినావు, అసలు నీ పాటను ఎవరు గుర్తించారు?
నా పాటని మా స్కూల్లో టీచర్స్ గిట్ట మంచిగా పాడుతున్నాం అనేవాళ్ళు అక్కడ వాడేటప్పుడు. అంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి కదా, ఆడపిల్లలు చదవద్దు, అబ్బాయిలే చదువుకోవాలి, అమ్మాయిలు చదువుకోవద్దు అని అంటున్నారు కదా. అట్లా ఒక ఆడపిల్లనమ్మ పాట ఉండేదన్నమాట, అది వాడేదాన్ని, అందరికి బాగా నచ్చేదన్నమాట.
ఓకే, మధుప్రియ పాడింది, హిట్ అయింది అనమాట. సో ఆ విధంగా పాటల ప్రస్థానం మొదలు పెట్టినావు. మళ్ళీ ఫస్ట్ పాట ఎక్కడ వాడినావు, ఎట్లాంటి స్పందన వచ్చింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఏం పాట పాడుతున్నావు చెప్పు.
నెక్స్ట్ పాట ఇప్పుడు మంజులా నీ మీద నాకు మనసాయని, అది వాడాలని.
సూర్య ఎవరి మీద మనసు పడ్డదంట ఈ మంజుల, మళ్ళీ ఈ మంజుల ఎవరు, ఏ మంజుల మీద మనసు పడ్డదో ఆ మంజులను తీసుకొస్తుంది ఇక.
ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మ నిన్ను చూసి మురిసిపోతి మంజుల, నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వేడిపోని నీడైతివే. కొండ కోనలలో వాగు వంకలలో సేను సిలకల్లలో చేరగాయనట్టు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే. కొండ మల్లెలన్నీ కొప్పున పెట్టంగా కోరుకున్న నువ్వు నా చెంత చేరంగా మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
అబ్బా
పచ్చాని చెట్లల్ల పాటలు వాడంగా పల్లె కోకిల వై గానాలు కురవంగా, పచ్చాని చెట్లల్ల పాటలు వాడంగా పల్లె కోకిల వై గానాలు అంత ఇంత కాదు చెంత చేరిపోవే కాంతని కోసమే కళ్ళు వెచ్చ సాగు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే.
అర్రర్రర్రర్రర్రర్రర్రర్రే.
పావురాల జంట మన జంట మల్లేశ పచ్చంగా నీతోటి 1000 జన్మలుంటాం. పావురాల జంట మన జంట మల్లేశ పచ్చంగా నీతోటి 1000 జన్మలుంటా. గుండె మీద నువ్వు గుర్తై ఉన్నావు గువ్వల జంటోలే నన్ను చేర మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
అర్రర్రర్రర్రే. ఆహా.
హత్తుకొని నీతో మెత్తంగా ఉంటానే మత్తు జల్లి మరి నన్ను ఎలుకుంటానే, హత్తుకొని నీతో మెత్తంగా ఉంటానే మత్తు జల్లి మరి నిన్నేలుకుంటా.
ఆ.
కన్నె సోకులన్నీ దోసుకుంటానే కమ్మని కోగిట్ల నిన్ను వాలుకుంటా మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే. సుక్కల్ల చంద్రుడ సక్కని బావయ్య సక్కంగా నువ్వు వచ్చి సయ్యాటలాడంగా, సుక్కల్ల చంద్రుల మల్లేశ బావయ్య సక్కంగా నీ వచ్చి సయ్యాటలాడ. సూపు సల్లంగుండ నా మీద వాడింది సూపులో లేది మై మరిపించేర మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
అడ్డడ్డడ్డడ్డే. ఆ. వదిలే.
చేతికొచ్చిన పండు సయ్యికి అందంగా కోసుకొని పిల్ల కడుపార తింటాను, చేతికొచ్చిన పండు సయ్యికి అందంగా కోసుకొని పిల్ల కడుపార తింటాను. కోకిలమ్మలాగా పూతకొచ్చిన పిల్ల కోరి మారి పిల్ల నిన్ను ఏరుకుంటా మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే.
బాబా ఆ ఆ
మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివే. ముత్యాల పందిర్ల మూడు ముళ్ళు వేసి ముత్తైదులందరూ దీవించుతుండగా, ముత్యాల పందిర్ల మూడు ముళ్ళు వేసి ముత్తైదులందరూ దీవించు. సిగ్గుపడితే బావ అక్షింతల యొక్క పక్కలు నా వల్ల పట్టుకోర బావ మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
ఆ ఆ.
మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నన్ను వీడిపోని నీడైతివి.
బాబా, ఎక్కడ తిప్పివి, ఎక్కడ తీసుకొస్తుంది, ఏ ఊరు తీసుకొస్తుంది, అసలు ఆ మంజులు ఎవరు, ఈ కృష్ణుడు ఎవరు, ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావు? పరిచయం ఉన్నారా వాళ్ళు?
ఇది మన లావణ్యక్క వాడింది అనమాట, సింగర్ లావణ్యక్క.
ఆమె వాడితే నువ్వు ఎత్తుకొచ్చుకున్నావు.
ఇది కావాలంటే అప్పటి పాట, ఇది అప్పటి సాంగ్.
కానీ నువ్వు ఇప్పుడు వాడినావు. అప్పటి పాట తీసుకొచ్చి ఇప్పుడు వాడినావు. ఇంతకా మంజులకు తెలుసా లేదా?
మంజులక్క అంటే
తెలియదా? తెలియదే పాట వాడు. ఆమెకు తెలిస్తే కొడతా చూడు మళ్ళా. మంచిగా వాడు, ఆమెకు చెప్పి పాడాలి ఎవరైనా. సరే, మంచిగా వాడుతున్నావు. సరే, అమ్మ నాయన ఏం చేస్తుంటారు?
అమ్మ హౌస్ వైఫ్, నాన్న ఇప్పుడు ఇట్లా మన ఊబర్ నడుపుతాడు అనమాట, కారు.
ఓకే ఓకే. మీరు ఎంతమంది అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎంతమంది?
అక్క చెల్లెళ్ళం ఇద్దరం, అన్న.
ఓకే, ఏం చేస్తుంటారు?
అన్ననా?
జాబు చెప్పు.
అన్నయ్య ప్రజెంట్ చదువుకుంటుండు, చెల్లె చదువుకుంటుంది, ఇప్పుడు నేను చదువుకుంటున్నాను.
ఓకే, నువ్వు చదువుకుంటున్నావు. ముగ్గురు చదువు.
జాబ్ ఏం కాదు.
ఓకే, మళ్ళీ చెల్లెకి ఉన్నాయా పాటల ఆలోచనలు ఏమన్నా?
చెల్లెకి డాన్స్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఏం డ్యాన్సులు చేస్తుంది?
ఇక ప్రతి ఒక్క ఫోక్ సాంగ్ అయినా ఏదైనా మూవీ సాంగ్స్ అయినా ఆమెకి ఇంట్రెస్ట్.
అన్ని డ్యాన్స్.
నా గురించి చెప్పవా, నా గురించి చెప్పవా, నేను లేనా, ఎందుకు చెప్పవా, ఎందుకు చెప్పవా నాతో కోట్లాడుతుంది అనమాట మా చెల్లె.
సరే సరే, మళ్ళీ ఇప్పుడు చెప్పు, ఇంత చూసుకుంటుంది కదా ఛానల్లో.
ఇప్పుడు చెప్తాను, కంపల్సరీ చెప్తా.
చెప్పు, లాస్ట్కి చెప్పు.